Welcome to Sri Lakshmi ground water detectors.
నీ పేరు చెప్పనా?
గుర్రం కృష్ణయ్య.
ఏ ఊరు ఇది?
ఇందెకోడు.
మండలం, జిల్లా?
అరవ. నారాయణపేట.
మనం ఎన్ని ఎకరాల్లో సర్వే చేసినాం?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఈ మూడు ఎకరాల్లో ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసిండ్రు?
పది ఎకరాలు సార్.
మొత్తం పది. ఈ మూడు ఎకరాలలో ఎన్ని వేసిండ్రు?
ఈ మూడు ఎకరాల రెండు ఉన్నాయి.
ఎన్ని వేసిండ్రు మొత్తం వేయడం?
మొత్తం ఎనిమిది.
మొత్తం ఎనిమిది. ఇప్పుడు ఎన్ని నడుస్తున్నాయి?
ఇంకా రెండు నడుస్తున్నాయి సార్.
రెండు సన్న నడుస్తున్నాయి. ఇంకా నడువేనా? ఇంకా ఇంకా రెండేనా? ఇంకా సరే, అందుకే మీ ఊర్లో మంచిగా పడుతున్నాయని చెప్పి మనం మొత్తం చూపించుకొని వేసుకుందామని పిలిచిండ్రు.
అవునవును.
సరే అని ఇవి ఇప్పుడు ఎన్ని తోర్ల? నాలుగు తోర్ల స్కాన్ చేసినాం.
అవును.
నాలుగు తోర్లకు స్కాన్ చేసి ఎనిమిది పాయింట్లు వచ్చినాయి. అవి ఒకటి రెండు మూడు నాలుగు అని సీరియల్ నెంబర్ చెప్తా, ఆ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. నాలుగో నెంబర్ దగ్గర అంటే నాలుగో నెంబర్ కాడ బండి పెట్టాలి.
అవునవును.
మనం చెప్పిన డెప్త్ వరకు వేసుకోవాలి లోతు.
సరే.
సరే అన్న.
నేను పేరుకి ఫోన్ కీతాను బాబాయ్.
మడుగులన్నీ అడుగంటిపోయినవి, బావులు సావుకు దగ్గరయినవి, వాగులు వంకలు ఎండిపోయినవి, సాకలి పొయ్యిలు కూలిపోయినవి. పెద్ద బోరు పొత్తంత నడుస్తుందో బలిసి నా దొరలది. మరి పేద రైతుల బావులెందుకెండే నా పల్లెల్లోన?
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గొంతు ఎండిపోయే పేగు మండిపోయే గంగ తల్లి జాడలేదని నీటిపైన ఆసే నీరు గారిపోయే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.